అరే రీచ్ అప్రూవల్ అయిందండి, 3 రీచ్లు వచ్చినాయి. అక్కడ సంఘం వచ్చింది, పోతిరెడ్డిపాడు వచ్చింది, సూరాయపాళెం వచ్చింది. ఈడ ఏంది అని ఆ కేకలు ఏందని ఆ తోడేరు 100 కోట్లు 100 కోట్లు 100 కోట్లు. కర్మ ఇది. ఎక్కడ 100 కోట్లు? ఈ నుంచి ఒక ట్రాక్టర్. ఇప్పుడు మనం రోడ్డు మీద మనం వచ్చాం, ఇసుక కానీ ఇప్పటి వరకు తోలుంటే దాని మీద ఇసుక పడద్ది. ఆ ట్రక్స్లో పోయి, ట్రాక్టర్లో పోయేటప్పుడు, ట్రక్లో పోయేటప్పుడు ఒక్క ఇసుక రేణువు లేదు. వచ్చేటప్పుడు మేమందరం వచ్చాం, శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు, అజీజ్ భాయ్ వచ్చాడు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ వచ్చున్నాం. సిగ్గు శరమ ఉండాల. రీచ్ శాంక్షన్ అయింది. ఆయన బాధ ఏంటంటే దాంట్లో మేమేమన్నా సంపాదించేస్తామేమో, మేము మా నాయకులు మా మాదిరిగా వాళ్ళు సంపాదిస్తే ఎట్టా, మేము వందల వేల కోట్లు సంపాదించాము అయినా ఓడిపోయినాము, వాళ్ళు సంపాదించుకుంటే ఎట్లా? ఎవడు సంపాదిస్తున్నాడు? రాష్ట్రంలో అతి తక్కువ డ్రెడ్జింగ్ రేట్ 128 రూపాయల 60 పైసలు. ఎక్కడ? సూరాయపాళెం, సర్వేపల్లి నియోజకవర్గం. సిగ్గుండాల ఒక మనిషి మాట్లాడేటప్పుడు, సిగ్గు ఎగ్గు లేకుండా. ఇంత లావున బలిసేది, బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకునేది, మళ్ళీ కూస్తా ఉండేది 3 పూట్ల తిని ఆ కరోనా హౌస్లో. నేను అందుకే అయ్యా నేను 100 కోట్లు 100 కోట్లు 100 కోట్లు, రోజుకి 2 అటాకులు నా మీద, రోజుకి ఒకటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. అయ్యా నేను ఒకటి అడుగుతున్నా, నీ బతుకు ఒక్క గ్రావెల్ విషయం నీ బతుకు బయట పెడుతుండా. ఇదే ఇక్కడ సూరాయపాళెం విరువూరు నుంచి ఎన్ని వేల వేల ట్రక్కులు ఇల్లీగల్గా నువ్వు ట్రాన్స్పోర్ట్ చేసావు. మేము సాక్ష్యం, నడి రోడ్డు మీద మేము ప్రచారం చేస్తుంటే ఇరువురులో ఒక 2-3 ట్రక్కులు వస్తే మా వాళ్ళు ఆపారు. ట్రక్ ఎన్ని టన్నులు? 60 టన్నులు. హెవీ హెవీ ట్రక్ అది, ఏదో 20 టైర్లు ఉన్నాయి. అడిగితే ఎక్కడికి పోతుంది? తెలంగాణకు పోతుంది, హైదరాబాద్కి పోతుంది. నీ బతుకది. నువ్వు nellore జిల్లా లేఅవుట్లన్నిటికీ 231 రూపాయలు క్యూబిక్ మీటర్కి కమర్షియల్ అయితే 231 రూపాయలు కట్టకుండా రూపాయి కట్టి ఒక్క కనుపూరు చెరువు 2,40,000 క్యూబిక్ మీటర్స్, సర్వేపల్లి, రామదాస్ కండ్రిగ ప్లస్ కసుమూరు ఇవి కలిసి 5,75,000 క్యూబిక్ మీటర్స్. అంటే 10 మొత్తం కలిసి నీ టైంలో అఫీషియల్గా చూపించింది 10,63,000 మెట్రిక్ టన్స్. అంటే 5,75,000 క్యూబిక్ మీటర్స్ అంటే 10,63,842 మెట్రిక్ టన్స్.
మొత్తం 231 రూపాయల లెక్కన కడితే 14 కోట్ల 62 లక్షలు కట్టాల. నువ్వు వాడింది రైతులకు కాదు. అందరికీ జనంలో 1000 కోట్లు, సోమిరెడ్డి దగ్గర 1000 కోట్లని నా ఇమేజ్ పెరిగింది. నువ్వు సడన్గా 100 కోట్లు అంటావు, 900 కోట్లు తగ్గించేస్తావు. ఆ 1000 కోట్లు ఎక్కడుందో చూపివు. ఇన్నేళ్ళైనా 1000 కోట్లు చూపించవయ్యా. నీతో కూడా సింగపూరు, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలకు వస్తాను. అక్కడున్న ఆ ప్రాపర్టీస్ చూపించమన్నా చూపించవు. మళ్ళీ ఇప్పుడు 100 కోట్లు అంటావు. ట్రాక్టర్ పోలే, తట్ట మట్టి పోలే, మళ్ళీ 100 కోట్లు అంటావు. అది అసలు నోరా తాటి మట్ట? నీ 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 బాడీలో ఉండేది నిజంగా రక్తమా లేకపోతే ఇంకేదన్నా డాష్ డాషా? అసలు ఆ మనిషి పుట్టక పెద్ద ఆయన 85 ఏళ్ల వయసు ఆయన తీసుకుని వచ్చి పొదలకూరు పోలీస్ స్టేషన్ మీదకి నువ్వు వచ్చి ఒక 100 మందిని తీసుకొని వచ్చి రెవెన్యూ పోలీసులు నగలు దొంగతనం చేశారు, సర్చింగ్కి వచ్చి అని కేసు పెడతావా? ఆ పక్క రోజు ఆ పెద్ద ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం పోయినాయ్యా నీ విలువైన ఆభరణాలను రాసావు అని అడిగితే పొరపాటు అయిపోయింది. ఆయన లోపల ఏంటంటే అయ్యా నాకు ఏం పోయినాయి అనుకున్నాను పోలేదన్న. కానీ ఆ పిటిషన్ రాసింది ఎవరు? నువ్వు, నీ పిఏ. ఆ పెద్ద ఆయన చేత కళ్ళు మూసుకొని సంతకం పెట్టించావు. 85 ఏళ్ల వయసు, సిగ్గుండబడలే? ఈరోజు ఏం తెలుసా? ఈరోజు ఆ స్టేషన్ మీదకి వచ్చి నువ్వు ఆ పెద్ద ఆయన ప్లస్ ఆ వచ్చిన 70-80 మంది 100 మంది రెవెన్యూ పోలీసుల్ని దొంగలని మాట్లాడావు. రెవెన్యూ పోలీసులు అందరినీ బొక్కలో ఇస్తాం. పోలీసు కూడా రోషం ఉండాలా? మీ స్టేషన్కి వచ్చి మీరే దొంగలని చెప్పి రెవెన్యూ పోలీసులు అంటే ఏం చేస్తున్నారు మీరు? పోలీసు రెవెన్యూ ఏం చేస్తున్నారు మీరు? దొంగతనం మా ఇంట్లో చేశారయ్యా, విలువైన ఆభరణాలని చెప్పి మీకు పిటిషన్ కంప్లైంట్ ఇస్తే don't you take action? ముద్దు పెట్టుకోండి. సంఘం రీచ్ ఓపెన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు రీచ్ ఓపెన్ కావచ్చు, సూరాయపాలెంలో ఓపెన్ కాకూడదు. ఓపెన్ అయితే మేము తినేస్తున్నాం, నీ బతుకదే. ఇప్పుడు మమ్మల్ని కూడా తినేస్తున్నాం. ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్లు నువ్వు గ్రావెల్ అమ్ముకొని లక్షల లక్షలు లక్షలు, ఒక్క కనుపూరు 2,40,000, మొత్తం కలిసి 5,75,000 క్యూబిక్ మీటర్స్. టన్నులు మొత్తం 10,63,000 టన్నులు. అఫీషియల్గా, అనఫిషియల్గా దాదాపు 20 లక్షల క్యూబిక్ మీటర్. కోట్లు కోట్లు నువ్వు సంపాదించావు, నువ్వు కోట్లు సంపాదించావు. మేము వచ్చి ఆ కనుపూరు చెరువు దగ్గర కూర్చున్నాం. రైతులందరూ వచ్చారు, మా చెరువు నాశనం అయిపోతుంది అన్నారు. మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాం.
అక్కడ గంగాధర్ అని సిఐ ఇప్పుడు ఏడన్నా ఉన్నాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో, మమ్మల్ని తీసుకుని స్టేషన్లో కూర్చోబెట్టాడు. నీ బోటోళ్ళని 100 మందిని చూసాం, నీ బోటోళ్ళని 100 మందిని చూసాం. జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? పోతావు తొందరలో, నువ్వు పోతావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు జైలుకి. ఊచలు లెక్క పెట్టుకొని వచ్చారు రావాలి మీ ఇద్దరు.